Hi friends, welcome to my channel. ఇక యామిని అయితే అహల్య వాళ్ళు ఉంటున్న రిసార్ట్లో ఒక బాయ్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మీ రిసార్ట్లో ఒక హనీమూన్ కపుల్ దిగారు కదా, అహల్య గౌతమ్ అని అడుగుతుంది యామిని. అవును మేడం అని ఆ బాయ్ అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు ఏం చేస్తావో తెలీదు, ఆ అహల్య బ్రతకకూడదు, చచ్చిపోవాలి. ఇలా నువ్వు చేస్తే నీకు ఏ రిస్క్ లేకుండా నేను చూసుకుంటాను, అంతా నీకు ఎంత కావాలంటే అంత నేను అడ్జస్ట్ చేస్తాను అని అయితే యామిని అంటుంది. ఓకే మేడం అని చెప్పి ఆ బాయ్ అయితే కాల్ కట్ చేసేస్తాడు. ఇక మరో పక్కన అదితి ఫ్రెండ్స్ అందరూ కూడా స్విమ్మింగ్ పూల్ దగ్గర పక్కన నుంచుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అహల్యను అదితి ఫ్రెండ్స్ అయితే స్విమ్మింగ్ పూల్లోకి తోసేస్తారు. దాంతో అహల్య అందులోకి మునిగిపోతుంది. ఇక వెంటనే గౌతమ్ చూసి అహల్యను కాపాడి బయటకు తీసుకుని వస్తాడు. కానీ అహల్య చలనం లేకుండా అలా పడిపోయి ఉంటుంది, అసలు ఉలుకు పలుకు లేకుండా. ఇక అలాంటి అహల్యను చూసి ఒక్కసారిగా గౌతమ్ అయితే బాధపడుతూ షాకింగ్గా ఏడుస్తూ అహల్య లేకు, అహల్య లేకు అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అహల్యకి ఇలా జరిగినందుకు అదితి అయితే చాలా సంతోషంగా, మరో పక్కన గౌతమ్ ఏం చేస్తాడో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు అహల్యని గౌతమ్ ఎలా కాపాడుకోనున్నాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.